నారా లోకేష్ బెయిల్ కోసం రంగంలోకి దిగిన వైయస్ విజయమ్మ ఇక రచ్చరచ్చే. అదేంటి, నారా లోకేష్ బెయిల్ కోసం వైయస్ విజయమ్మ ఇలా రంగంలోకి దిగడం ఏంటి అంటూ అందరూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారా. నారా లోకేష్ ఈయన గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. టీడీపీ పార్టీలో మాత్రం ప్రధాన కార్యదర్శిగా తనకంటూ ఒక ముద్ర వేసుకున్నాడు నారా లోకేష్. చంద్రబాబు నాయుడు గారు ఏపీ స్కిల్స్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయినప్పటి నుంచే నారా లోకేష్పై కూడా కేసులు ఉన్నాయని, ఆయనపై కూడా అరెస్ట్ చేశామంటూ ఇలా ఎన్నో రకాలుగా రూమర్స్ వచ్చిన సంగతి తెలిసిందే కదా. మరి ఇప్పుడు మాత్రం అవి నిజమయ్యేలాగా కనిపిస్తున్నాయంటూ కొంతమంది చెప్తూ ఉన్నారట. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో మాత్రం నిందితుడిగా నంబర్ 14 తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ను అరెస్ట్ చేయడానికి అనుమతించాలని ఆంధ్రప్రదేశ్ నేర పరిశోధన విభాగం శుక్రవారం రోజున డిసైడ్ అయ్యారట. ఇక దీంతో నారా లోకేష్ మాత్రం ఇప్పుడు కేసు పాలవబోతున్నారని ఎంతగానో అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారట. అయితే మరి ఇదంతా కూడా గమనించిన వైయస్ విజయమ్మ మాత్రం వెంటనే నారా లోకేష్ కోసం, ఆయనకి కేసు రాకుండా ఉండడం కోసం ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ వెంటనే నారా లోకేష్ కోసం రంగంలోకి దిగిందట. మరి ఆమె మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారు. అది మాత్రమే కాకుండా ఏపీ స్కిల్స్ డెవలప్మెంట్ స్కామ్లో ఆయన అరెస్ట్ అయ్యి తప్పు లేదు, తప్పు చేయలేదు అని తెలిసినా కూడా ఎంతగానో శిక్ష అనుభవించి మధ్యంతర బెయిల్ మీద బయటికి వచ్చారు. అయితే ఇప్పుడు ఆయన మాత్రం చాలా రిలాక్స్గా ఉన్నారనుకున్న నేపథ్యంలో మళ్ళీ తన కొడుకైన నారా లోకేష్పై ఇలాంటి కేసులు పెట్టడం మాత్రం అసలు కరెక్ట్ కాదు అంటూ నారా లోకేష్ కోసం రంగంలోకి దిగిందట వైయస్ విజయమ్మ. అయితే ప్రతిపక్ష నాయకులైన వైయస్ విజయమ్మ ఇలా మాట్లాడడం ఏంటి అంటూ అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారట. మరి దీని వెనకాల ఉన్న అసలు కారణాలు ఏంటో తెలియాలంటే ఇంకాస్త వెయిట్ చేయాల్సిందే.